చల్ల మిరపకాయల్ని ఎండాకాలంలోనే కాదండి, మిరపకాయలు విరివిగా పండే ఈ శీతాకాలంలో కూడా పెట్టుకోవచ్చు. మిరపకాయల్ని నీళ్లతో శుభ్రంగా కడిగి ఒక పొడిగుడ్డలో వేసి తుడుచుకోవాలి. ఇప్పుడు మిరపకాయల్ని చాకుతో ఇలా మధ్యకి గీతలాగా చీరుకోవాలి. గీరుకునేటప్పుడు చేతులు జాగ్రత్త అండి. ఒక వెడల్పాటి పాత్రలో మరీ చిక్కగా కాకుండా మరీ పలుచుగా కాకుండా మజ్జిగ తీసుకొని మీ రుచికి తగ్గ ఉప్పు, కొంచెం వేయించిన జీలకర్ర పొడి, అరచెక్క నిమ్మరసం పిండుకొని చీరుకున్న మిరపకాయల్ని మజ్జిగలో వేసి 24 గంటలు నానపెట్టుకోవాలి. మరుసటి రోజు ఉదయాన్నే మజ్జిగలో నుంచి మిరపకాయల్ని తీసి ఎండలో ఆరపెట్టుకోవాలండి. మజ్జిగని పారపోయొద్దు, అలా పక్కనే ఉంచండి. ఇలా ఆరిన మిరపకాయల్ని అదే రోజు సాయంత్రం మళ్ళీ అదే మజ్జిగలో వేసి రాత్రంతా నానపెట్టుకోవాలి. మళ్ళీ మరుసటి రోజు ఉదయాన్ని కూడా మజ్జిగలో నుండి మిరపకాయలను తీసేసి ఆరపెట్టుకొని రెండో రోజు సాయంత్రం కూడా మజ్జిగలో వేసి నానపెట్టుకోవాలి. ఇలా 3 రోజులు చేసుకున్న తర్వాత మజ్జిగలో నానిన మిరపకాయలన్నింటినీ తీసి వరుసగా ఒక 4 రోజులు ఎండలో ఆరపెట్టుకుంటే చల్ల మిరపకాయలు రెడీ అయిపోతాయండి. ఈ చల్ల మిరపకాయలు పప్పుచారులోకి సూపర్ కాంబినేషన్.